వికారాబాద్ జిల్లా తాండూరులో ఎంపీ నిధుల ద్వారా ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డును నేడు చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారానే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుందని ఎద్దేవా చేశారు. కేంద్ర ప్రభుత్వం వల్లనే తెలంగాణలోని రైతులు బతుకుతున్నారని అన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగా పోటీ చేసి జిల్లా పరిషత్లు, మండల పరిషత్లను కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యవర్గ నాయకులు you Ramesh Kumar, Krishna Mudiraj, Bantaram Bhadreshwar, పట్టణాధ్యక్షులు నాగారం మల్లేశం, మాజీ కౌన్సిలర్లు అంతారం లలిత, సావు శ్రీలత, పట్టణ ఉపాధ్యక్షులు షిరిడి ప్రకాష్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫలనీర్యా బలా పుష్పాయ పుష్పిణీ బృహస్పతి ప్రసుదాస్థానో ముంచంతగుమసః.
స్థానో ముంచन्तగుమ్మదः హరికేల ఫలోదకో విస్ఫోటయిత్వాः భూర్భువస్సువः తస్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సత్యం దర్తేన ప్రజంజామి అమృతమస్తు అమృతోపస్వరణమసి. అందాయక అందాయక శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
కాంతాయ కామితార్థ ప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.
సర్వమంగళ రూపాయ శ్రీనగేంద్ర నివాసినీం గంగాధరాయ నాథాయ శ్రీగిరీశాయ మంగళం.
గంగాధరాయ సూతాయ శ్రీగిరీశాయ మంగళం.
సత్యానంద స్వరూపాయ నిత్యానంద విదాయినేం సుత్యాయ సుదిగమ్యాయ శ్రీగిరీశాయ మంగళం.
గిరీశాయ మంగళం.
మంగళానంద నీరాజన దీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతే ప్రదక్షిణం పదే పదే.
ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృత తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణాపదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన
పాపోహం పాపకర్మాం పాపాత్మా పాప సంభవ త్రాయి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. తవ పాదారవిందయోః సువర్ణ దివ్య వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
వర్ణ మంత్ర. ఓం
అస్పదే ధ్రువం
కొంచెం వెడల్పు జరుగుండి, కొంచెం వెనక జరుగుండి.
కార్యక్రమాలు ఉండే. ఇప్పుడే ఒక రోడ్ ఇనాగ్రేట్ చేసినాము. నేను ఈసారి ఎంపీ అయినాక అందరు ఎంపీల కంటే ఎక్కువ ఎంపీ ల్యాడ్స్తో చేయించాను. ఇది ఒక్క రోడ్డు కానీ ఇప్పుడు ఇచ్చిన శాంక్షన్ చేసిన రోడ్డు రెండు వందల రోడ్లు. ఎంపీకి ఐదు కోట్లున్నా కూడా నేను పన్నెండు కోట్లు తీసుకొచ్చిన. ఎట్లా అంటే వేరే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ తోటి కలిపి తీసుకొచ్చి నేను చేసినాను. అయితే ఏ ఎంపీ కూడా ఇది చేయలేదు, రెండు వందల రోడ్లు ఇచ్చినాను. అదే కాక ఎన్నో ఫౌండేషన్ ద్వారా ఎన్నో చేస్తున్నాము. ఇక్కడ ఇంకా రెండు ట్రక్లు తీసుకొచ్చారు. ఈ గ్రామాలకు రోజు పోయి గ్రామ పాఠశాలల ఆ బాత్రూమ్లను క్లీన్ చేయడము. ఇప్పుడు వచ్చే నెల ఇంకా ఐదు తీస్తున్నా, అయితే దాదాపు నూట యాభై గ్రామాలు కవర్ అవుతాయి వచ్చే నెలల. ఇవన్నీ కూడా చేస్తున్నాము. అదే కాక ప్లే గ్రౌండ్ ఎక్విప్మెంట్ ఇవి కూడా మేము తయారు చేపిస్తున్నాను. ఇది ఎంపీ ల్యాడ్స్ కాదు, ఫౌండేషన్ ద్వారా. కానీ ఎంత చేసినా నేను సముద్రంలో సుక్క. నిజంగానే అభివృద్ధి కావాలంటే ప్రభుత్వాలు ఒక ఎంపీతో కావు, ప్రభుత్వాలు అది కలిసి పనిచేయాలి. సంతోషము, పోయిన ప్రభుత్వం ఏమో బూతులు తిట్టి అసలు కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకొని అన్ని స్కామ్లు చేసిండ్రు. ఈ ప్రభుత్వము కొంచెం న్యాయం ఉన్నది, కనీసం కేంద్ర ప్రభుత్వంతో కొట్లాట పెట్టుకోకుండా మర్యాద ఇచ్చి మాట్లాడుతుండ్రు. పాత ప్రభుత్వం అయితే మోడీని రోడ్ సైడ్ బూతులు తిట్టిన వ్యక్తి కేసీఆర్ గారు ఉండే, ఈయన తిడతలేడు. కానీ తెలంగాణకు వచ్చిన డబ్బులన్నీ పైసలన్నీ కేంద్ర ప్రభుత్వంవి ఇక్కడికి వచ్చి పేరు మారుస్తారు, పథకాల పేరు. ప్రధాన మంత్రి ఆవాస్ యోజన ఇందిరమ్మ పథకం అంటారు. మనము సోలార్ది పంపులు ఇస్తాం కదా, అన్నిట్లో ఎక్కువ తెలంగాణకి ఇచ్చిండ్రు ప్రధానమంత్రి మోడీ. అంటే సోలార్ మన పొలాల్లో పెట్టుకునే పంపు, దాన్ని కూడా ఇందిరమ్మ పథకం, ఇంద్ర సూర్య ఏందయ్యా ఏందయ్యా ఈ పేరు, అది పేరేందయ్యా, ఇంద్ర సౌరగిరి జల వికాస్. అవి అరవై డెబ్బై శాతము కేంద్ర ప్రభుత్వం పైసలు, ఈడునే ముప్పై శాతం. ఏందయ్యా ఇంద్ర సౌరగిరి పథకము. నిన్న క్యాంటీన్ల పేరు ఇందిరమ్మ క్యాంటీన్ అన్న. ఏం చేసింది ఇందిరమ్మ? ఏదో ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేసింది, ముస్లిమ్స్కు ఇంతో అంతో ఎస్టీలకు చేసినట్టు చేసింది. కానీ బిందెలు ఇచ్చింది, చీరలు ఇచ్చింది. కానీ దేశాన్ని రాష్ట్రాన్ని నాశనం అయిపోయింది. ఎమర్జెన్సీ పెట్టింది. అంబేద్కర్ ఆశయాలోనే మాట్లాడి అంబేద్కర్ను అనగడుగుతున్న పార్టీ. అదే కాక కాశ్మీర్కు వేరే రాజ్యాంగం ఉండాలి, కాశ్మీర్కు వేరే జెండా ఉండాలి అని కాశ్మీర్ను భారతదేశం నుంచి విడదీసిన పార్టీ. చాలా సంతోషం నేను ఈరోజు తాండూరుకు రావడం, ఎందుకంటే ఇదే రోజు శ్యామాప్రసాద్ ముఖర్జీ జన్మదినం. ఆయన వల్లనే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయింది, ఆయన వల్లనే మన కాశ్మీర్ మనకు వచ్చింది.
ఇంకా కొంచెం భాగం ఉంది, అది కూడా తప్పనిసరిగా వస్తుంది మన కాశ్మీర్. మనకు ఏ పార్టీ అయితే కాశ్మీర్ మన కాశ్మీర్కు వేరే రాజ్యాంగం ఉండాలి, వేరే జెండా ఉన్న పార్టీని బొందబెట్టిండ్రు. అది కాంగ్రెస్ పార్టీ. దేశ ప్రజలందరూ బొందబెట్టిండ్రు. ఈరోజు చాలా సంతోషం. ఇదే దినంలో ఇక్కడ ఉత్త కేవలం రావడమే కాదు, ఎన్నో ఊర్లలో జెండాలు పెట్టించినాము. కానీ ముఖ్యంగా వికారాబాద్ జిల్లా కొత్త బీజేపీ ఆఫీస్ ఇనాగ్రేషన్ కూడా ఇవాళ చేసి వికారాబాద్లో వస్తున్నాం. ఇవి నేను ఉత్త మాటలు కాదు. నేను పార్లమెంట్లో నా అటెండెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కానీ ఎంతోమంది అటెండెన్స్ వేసి అక్కడ పోయి కుర్పాట్లు వాడతారు. నేను కుర్పాట్లు వాడను. ప్రశ్న అడిగితే నేను అసలు అడిగిన ప్రశ్నకు జవాబిస్తే అది మంచిగా రాసుకుంటారు, ప్రింట్అవుట్ కూడా ఇస్తారు. కానీ నేను వేరే వాళ్ళు ఎవ్వరు అడిగినా వాళ్ళ ప్రశ్నలకు జవాబులు కూడా వింటాను, రాసుకుంటాను. అయితే ఇవన్నిటిని బట్టి ఇవన్నిటిని బట్టి అన్నిట్లో ఎక్కువ పైసలు కేంద్రం నుంచి వచ్చేది అన్నిట్లో ఎక్కువ తెలంగాణకు వస్తున్నాయి. అన్ని రాష్ట్రాలకు డెవల్యూషన్ ఆఫ్ స్టే సెంట్రల్ funds ముప్పై రెండు శాతం ఉంటే దాన్ని నలభై రెండు శాతం చేసింది. నేను అప్పుడు ఫస్ట్ టైం ఎంపీ ఉన్నప్పుడు. అంటే ముప్పై రెండు నలభై రెండు అంటే ఇరవై ఐదు శాతం పెంచిండ్రు. అదే కాక తెలంగాణకు ప్రత్యేకంగా ఈడ ప్రచారం అక్కడికి వచ్చేమో పైసలు అడుగుతుంటారు, మా దగ్గర బిచ్చం అడిగినట్టు ఇస్తున్నారు అక్కడి నుంచి. కానీ ఇక్కడికి వచ్చేమో ఏమీ చేస్తలేరని ఎట్లంటారు? ఏమీ చేస్తలేరు. చేసేటివన్నీ మేము పేర్లు పెట్టుకునేది, మేము ఇందిరమ్మ పేరు పెట్టుకునేది గంతే గంతే తప్ప ఏం చేస్తలేరు. ఉదాహరణంగా ఈరోజు తెలంగాణలో రైతు బతుకుతుందంటే కేంద్ర ప్రభుత్వం వల్లనే. ఎందుకంటే ఎందుకంటే వీళ్ళు ఎన్నో వాగ్దానాలు చేసిండ్రు, ఆరు గ్యారంటీలు, ఈ గ్యారంటీలు అవి. ముఖ్యంగా ఏమన్నానంటే రైతులకు రుణమాఫీ ఎంతమందికి చేసిండ్రు, ఎంత చేసిండ్రు? అది చేసుడు ఒక్కసారి లక్ష రూపాయల వరకు ఇచ్చిండ్రు సగం మంది సగం మందికి, తక్కిన వాళ్ళకు అసలు అది కూడా రాలేదు. ఇంకా లక్ష ఎప్పుడు ఇస్తారు? కానీ కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది ప్రతి రైతు కుటుంబానికి తొంభై వేల నుంచి లక్ష రూపాయలు వస్తున్నాయి ప్రతి రైతు కుటుంబానికి. ఇది తెలంగాణ అఫీషియల్ డే డేటా చూస్తే ఇంకా ఎక్కువ. ఎందుకంటే నా ప్రకారంగా నలభై లక్షల మంది రైతు కుటుంబాలు ఉన్నాయి తెలంగాణ. తెలంగాణ ప్రభుత్వ డేటా ఆర్టీఐ ప్రకారంగా ముప్పై లక్షల తొంభై వేలు రైతులు ఉన్నారు. అయితే ఇక్కడ కొనుగోలు కొరకు మనము పైసలు ఇస్తే ఏం కొనుగోలు? వరి కొనుగోలు గురించే మాట్లాడుతున్నా. వరి కేంద్ర ప్రభుత్వం అవసరమా? అవసరమే లేదు. మనకు అవసరమా? మనకు అవసరమే లేదు. ఎందుకంటే మన తినేది నలభై లక్షల టన్నులు అయితే వడ్లు ఇరవై తొమ్మిది లక్షల బియ్యం అంటే నలభై లక్షల వడ్లు అన్నట్టు మనం పండించేదంట. ఈసారి రికార్డు పండించినాం. ఎంత? రెండు కోట్ల ఎనభై లక్షల టన్నులు పండించాం. మనం తినేది నలభై లక్షలు. తక్కిందంత ఎక్కడ పోతుంది? కేంద్ర ప్రభుత్వం కొనాలి కదా, కొంటున్నది. ఎందుకు వాళ్ళకి అవసరమా? దేశంలో ఇంకెక్కడ ప్రతి దేశంలో ప్రతి దగ్గర అంతే, తినేదానికంటే ఎక్కువ పండించుడు. అయినా ఎఫ్సిఐ గోడౌన్లు ఫుల్ ఉన్నాయి, మురిగిపోతున్నాయి. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం కొంటుంది. ఎందుకు? ఎందుకంటే మన తెలంగాణ రైతులు పండించిన రైతులను ఆదుకుంటుంది. ఎంత ఆదుకుంటుంది? ఇరవై నాలుగు వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు. वो सेंट्रल गवर्नमेंट का हाथ में भी नहीं है, वो स्टेट गवर्नमेंट बना रहे, समझे ना? सेंट्रल गवर्नमेंट है तो भी कुछ कर सकते, स्टेट गवर्नमेंट बना रहे। तो आप क्या करें, कुछ కొంచెం సాల్వ్ అయిందట కదా, తక్కువ
ఏం లేదు సార్, అది లెంత్ తక్కువ చేస్తామన్నారు, లెంత్ చే చేయలేదు.
చేసిందంట.
నిన్న మళ్ళా పాతదే తీసుకొని వచ్చి మళ్ళీ కొలవడానికి వచ్చారు, మళ్ళీ మార్కింగ్ వేయనికి వచ్చింది.
साहब
ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే చా రెండు వై జంక్షన్ చేపిస్తా, మేము అడిగింది వై జంక్షన్ షార్ట్ చేయాలి, ఇండ్లు పోకూడదు అని చెప్పినాం.
పని మొదలైందా?
నిన్న వస్తే మేము పంపించేసినాం సార్.
ఎప్పుడు అప్పటి అట్లే ఉన్నది కదా.
नहीं, कल स्टार्ट होने जा रहा था, मैडम आके रुका है साहब।
అట్లే ఉంది, అట్లనే ఉంది.
हम भी साहब मैडम को कोऑपरेट करे।
స్టే తెచ్చినాం సార్.
ये जो आप ब्रिज बोल रहे ना साहब, रेलवे ट्रैक्स का जो अपर सेक्शन रहता वो सेंट्रल गवर्नमेंट का रहता साहब, आउटस्टैंडिंग जो रहता ना वो स्टेट गवर्नमेंट का रहता, दोनों का क्लब होके ब्रिज बनता।
అది
आप पार्लियामेंट में इश्यू उठा सकते, हम आपसे रिक्वेस्ट करें तो आप बोले।
मैं मैं एक, एक मिनट, मैं ये मैं पूरा कर दिया।
जी सर, अंडरग्राउंड जी सर,
ऐसा कभी नहीं होता, आधा ब्रिज आप करते आधा ब्रिज मैं, ऐसा हो सकता, दोनों मिला के पैसे एक ही डिजाइन होता।
जी
ये है सेंट्रल गवर्नमेंट का डिजाइन नहीं है, ये स्टेट गवर्नमेंट का है, वो पूरा का पूरा, ऐसा नहीं है।
जी, अच्छा अच्छा
और फंड्स भी स्टेट गवर्नमेंट का है।
जी।
हाँ? तो मैं कोशिश करूंगा और कर लूं करूंगा।
क्या है साहब,
और मैं
डेढ़ सौ गरीब लोगों के घर जा रहे साहब, हमारे को सेटबैक है,
మేమే మేమేం
अरे अमीर लोग नहीं, गरीब लोग नहीं मियाँ, मालूम हो
हम हम नेबर नेबर्स बोल के हमारे नेबर्स को परेशानी हो रही,
అన్నా, మేము
मालूम मेरे को मालूम।
वो हिसाब से हम जो है ना।
మేము ఆర్టీసీ పెట్టిందంటే అండర్ గ్రౌండ్ అయితే.
నేను చేసేది చేస్తున్నా, మళ్ళీ చేస్తాము. అది చేసేది.